ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
కరీంనగర్లోని అలుగునూరు ప్రాంతంలో హైదరాబాద్ను తలపించే విధంగా క్రికెట్ గ్రౌండ్ను ఏర్పాటు చేశారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతిభావంతులైన క్రికెటర్స్ను గుర్తించి వాళ్లకు అవ- అవకాశాలు కల్పించేందుకు మాత్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. మనతో పాటు మాట్లాడడానికి Karimnagar cricket association general secretary Muralidhar Rao ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఒక క్రికెటర్స్ను వాళ్ళు డెవలప్ కావడానికి అండ్ ఎలాంటి స్టెప్స్ దాటాలి?
ముఖ్యంగా ఏంటంటే సుమన్ టీవీ వారికి ఈ ఇంటర్వ్యూ ఇస్తున్న సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణంలో మంచి టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ సరి అయిన ఫెసిలిటీస్ లేకపోవడం వల్లనే ఈ క్రీడాకారుల ప్రతిభ బయటికి రావటం లేదు. అందుకొరకే ఏం చేసినామంటే చాలా రోజుల నుంచి మేము ఆలోచించిన తర్వాత ఆగంరావు గారు వచ్చిన తర్వాత దీని మీద సీరియస్గా ప్రయత్నం చేసి ల్యాండ్ కావాలని చెప్పి హెచ్సిఏ వాళ్ళని కోరితే వాళ్ళు ల్యాండ్ లీజ్కి ఇయ్యలేకపోయినారు, కొనియలేకపోయినారు. కానీ మేమే ధైర్యం చేసి ఆగంరావు గారు మేము కలిసి హెచ్సిఏ కొరకు వాళ్ళని అడిగి ఇక్కడ ల్యాండ్ లీజ్ తీసుకొని ఒక గ్రౌండ్ తయారు చేస్తాం. ఈ గ్రౌండ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీసీఐ స్టాండర్డ్స్లో ఉండి ఏ గ్రామీణ క్రీడా క్రీడాకారుడు కూడా హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళడానికి అవకాశం కల్పించే విధంగా ఇక్కడ చేసాం. ఇక్కడ ఏంటంటే అండర్ ఫోర్టీన్ ఉంటుంది, అండర్ సిక్స్టీన్ ఉంటుంది, అండర్ నైన్టీన్ ఉంటుంది, అండర్ ట్వంటీ త్రీ ఉంటుంది, జనరల్ ఉంటుంది. ఇవన్నీ స్టాండర్డ్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పిల్లవాళ్ళు వాళ్ళ ప్రతిభ ఉంటే అండర్ ఫోర్టీన్లో వచ్చేస్తారు. ఎప్పుడైతే అండర్ ఫోర్టీన్లో అతను బాగా చేయగలుగుతాడో అక్కడ మేము ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చేది కూడా అదే. ఫస్ట్ ఫిట్నెస్ కావాలి, ఫిట్నెస్ ఉండాలా, రన్నింగ్ ఉండాలా, దాంతోపాటు ప్రతిభ ఉండాలి. టాలెంట్ని మేము ఎట్లా మెజర్ చేస్తామంటే ఆ బాబు ఎన్ని ఓవర్స్ ఆడగలుగుతాడు, అసలు ఆడగలుగుతాడా, ట్వంటీ ఓవర్స్ వరకే పరిమితం అవుతాడా, లాంగ్ రన్ ఆడగలుగుతాడా, అట్లా వాళ్ళని మెల్లమెల్లగా మెజర్ చేసుకుంటూ వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇస్తుంటాం. తొందరపడి ఏదైనా పిల్లవాడు ఆడితే కూడా మేము వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఏమి ఇస్తామంటే, బాబు అట్లా కాదు, ఇది ట్వంటీ ఓవర్స్ ఫార్మాట్లో బాల్స్ ఎక్కువ ఉండవు కాబట్టి తొందరగా కొట్టేస్తే అవసరం ఉంటుంది. కానీ హైదరాబాద్ లెవెల్లో నువ్వు రంజీ లెవెల్లో ఆడాలంటే వికెట్ మీద నిలబడాల్సిన అవసరం. ఈ ట్రైనింగ్ను మేము ఇక్కడ బాగా ఇస్తున్నాం. దీంతోపాటు కోచ్లను తీసుకొస్తున్నాం, హైదరాబాద్ నుంచి కోచ్లను తీసుకొస్తున్నాం. ఈ కోచ్లు ఇక్కడ ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఏంటి, ఇప్పుడు హైదరాబాద్లో ఒక్కొక్క కోచ్ దగ్గర ట్రైనింగ్ చేయడానికి మా నుంచి Karimnagar నుంచి పిల్లలు పోతున్నారు. మూడు లక్షలు సంవత్సరానికి, మూడు లక్షలు.
మూడు లక్షలు ఇచ్చి అక్కడ జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు మా దగ్గర నుంచి పోయిన పిల్లలు ఇక్కడ హైదరాబాద్లో ఆడుతున్నారు. సో రితిక్ సూర్య మొన్న ఇన్స్టిట్యూషన్స్లో సెంచరీ కొట్టినాడు. రితిక్ సూర్య, తక్షిల్, తర్వాత హర్షద్, చాలామంది అట్లా పోతున్నారు. అక్కడ పోయి ట్రైనింగ్ చేస్తున్నారు. ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు హైదరాబాద్కి ఆడుతున్నారు, అంటే హైదరాబాద్ లెవెల్. అట్లా అంత ఖర్చు పెట్టే పరిస్థితి లేకుండా గ్రామీణులకు అంత ఉండదు. కాబట్టి మేమేం చేస్తున్నామంటే గ్రామీణ యువతకి ఇక్కడే అట్లాంటి ఏర్పాట్లు ఏర్పాటు చేసి ఏ పైసలు తీసుకోకుండా మనం జిల్లా క్రికెట్ అసోసియేషన్ తరఫున వాళ్ళకి కోచింగ్ ఇస్తున్నాం. అట్లిచ్చి వాళ్ళను fourteen, sixteen, nineteen, twenty three లెవెల్లో ప్రమోట్ చేసుకుంటూ లెవెల్లో అక్కడ హైదరాబాద్లో ఇన్స్టిట్యూషన్లో కనుక స్కోర్ చేస్తే చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు బీసీసీఐ నుంచి వచ్చే సెలెక్టర్స్, హెచ్సిఏ సెలెక్టర్స్ దృష్టిలో పడితే వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు మన జిల్లా నుంచి ఇక్కడ రితిక్ సూర్య ఒకతను సెంచరీ కొట్టినాడు. అమన్ రావు అనే అబ్బాయి అండర్ ట్వంటీ త్రీకి ఆడుతున్నాడు. మూడు సంవత్సరాలు Karimnagar జిల్లాకు ఆడిన వ్యక్తి ఇవాళ అండర్ ట్వంటీ త్రీ హైదరాబాద్ మ్యాచ్కు ఆడుతున్నాడు. మన బ్రహ్మాండమైన స్కోర్ చేసినాడు. వీళ్ళందరూ కూడా ఇక్కడి టాలెంటే, హైదరాబాద్లో నేర్చుకున్న వాళ్ళు, ఇక్కడి నుంచి నేర్చుకుని పోయిన వాళ్ళు. సో అట్లా మేము అప్పుడు ఏం ఫెసిలిటీ లేనప్పుడు ఈ రోజున మాకు అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి. దాదాపు పదిహేను పిచ్చులు ఉన్నాయి, ఇక్కడ కోచ్లు వస్తున్నారు, ఇక్కడ గ్రౌండ్ ఉంది, మ్యాచ్ ఆడడానికి ఫెసిలిటీ ఉంది. మ్యాచ్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ కొరకు వేరే గేమ్స్ ఆడడానికి కూడా, గ్రౌండ్లో ఉరకడానికి, ఫుట్బాల్ ఆడితే ఎట్లా రన్నింగ్ చేస్తారో ఆ రన్నింగ్ కొరకు, గేమ్స్ ఎగరడానికి, బాస్కెట్బాల్, ఇట్లాంటి అన్ని ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళని ట్రైనప్ చేయడానికి మంచి కోచ్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాం. రెండు మూడు నెలల్లో ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తయారవుతుంది. ఆల్రెడీ కోచ్లను మేము తీసుకున్నాం. తర్వాత ట్రైనర్స్ని, వేరే ఫిట్నెస్ కొరకు చేసే ట్రైనర్స్ని మాట్లాడుతున్నాం. రెగ్యులర్గా ఇక్కడ ఉండేటటువంటి యాక్టివిటీస్ జరిగేటట్టుగా మా దగ్గర కోచ్లు ఉన్నారు, మేమున్నాం. సో మేమంతా కలిసి ఈ పిల్లలకి ఖర్చు లేకుండా ఒక టాలెంట్ని ప్రదర్శించుకునే అవకాశాన్ని కల్పించడానికి మేము ఇక్కడ చేస్తున్నాం.
అంటే ప్రధానంగా ఈ యొక్క గ్రౌండ్ నిర్మించాలి, గ్రామీణ ప్రాంత ప్రతిభను బయటకు తీయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఎగ్జాంపుల్ చెప్తాను, నేను కూడా ఒకప్పుడు క్రికెటర్నే. నాకంటే ముందు కూడా చాలామంది ఆడినారు. శ్రీనివాసరాజు అని ఒక క్రికెటర్ ఉండేది, బ్యూటిఫుల్ క్రికెటర్, మేమంతా కలిసి ఆడాం. అంత గొప్ప క్రికెటర్ పెద్ద పిల్లవాడు, అతను బాగా ఆడేటోడు, కానీ అవకాశాలు లభించలేదు. ఎందుకంటే హైదరాబాద్ వాళ్ళే మాత్రమే టీంలో ఉంటారు, గ్రామీణులకు ఎక్కడ అవకాశం లేదు. అంత గొప్ప ప్లేయర్స్ ఉండే. సో అందుకొరకు ఏమనుకున్నామంటే ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర మంచి మంచి టాలెంట్ ఉన్న పిల్లలు ఉన్నారు, కానీ అక్కడ హైదరాబాద్లో అండర్ సిక్స్టీన్ సెలెక్ట్ చేస్తలేరు, అండర్ నైన్టీన్ సెలెక్ట్ చేస్తలేరు, అండర్ ట్వంటీ త్రీ కూడా సెలెక్ట్ చేస్తలేరు. అందుకొరకే ఒక పట్టుదలతో మేము ఇక్కడ పెట్టినాం. ఇక్కడ నుంచి టాలెంట్ని మేము డైరెక్ట్ హైదరాబాద్ పంపగలుగుతాము. ఆ పోటీలో హైదరాబాద్ కన్నా వీళ్ళు ఏం తక్కువ కాకుండా సెలెక్ట్ అయ్యే విధంగా మేము కష్టపడి వాళ్ళను ఆ పై ఆ లెవెల్కి తీసుకొచ్చే ప్రయత్నం ఇక్కడ మనం చేయడానికే ఈ నిర్మాణం జరిగింది.
సో తెలంగాణలో హైదరాబాద్ తర్వాత మళ్ళీ ఈ యొక్క క్రికెట్ గ్రౌండ్ ఇక్కడనే ఓపెన్ చేశారు. సో హెచ్సిఏ అనుమతులు వచ్చాయా? సో ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఎలాంటి మ్యాచ్లు జరగబోతాయి?
హెచ్సిఏ సహకారంతోనే మేము ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే బీసీసీఐ కింద హెచ్సిఏ ఉంటుంది, హెచ్సిఏ కింద Karimnagar డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్. ఎందుకంటే గతంలో ఏ మ్యాచ్లైనా మాకు ఫండ్స్ అక్కడి నుంచే వస్తాయి, కానీ ఇప్పుడు ఈ నిర్మాణానికి మాత్రం ఫండ్స్ రాలేదు. వాళ్ళు మాకు చెప్పినారు, హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ఉన్నప్పుడు ఇక్కడికి విజిట్ చేసినాడు, వచ్చినాడు. కానీ తర్వాత అక్కడ మార్పులు జరిగినాయి కాబట్టి మేమేం చేయలేము. ఇప్పుడు ఫండ్స్ ఏం లేవు. కానీ మేము ఇక్కడ నుంచి మా అధ్యక్షుడు అన్నీ అక్కడ ఇక్కడ మొత్తం వాళ్ళని వీళ్ళను డోనర్స్ని పట్టుకొని ఇక్కడ తయారు చేస్తున్నాం. ఈ నిర్మాణాన్ని అంతా తయారు చేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి దానికి హెచ్సిఏ అనుమతులు ఉన్నాయి కాబట్టి హెచ్సిఏ హైదరాబాద్లో మాత్రమే జరిగే మ్యాచ్లను మొట్టమొదటిసారి చరిత్రలో కరీంనగర్కు తీసుకొచ్చి ఆడిపిస్తున్నారు. Combined district versus Hyderabad. Hyderabad అంటే డెక్కన్ వాండరర్స్ ఉంది, తర్వాత బడ్డింగ్ స్టార్స్, ఈ రెండు టీంలను అవి అక్కడ ఆడాల్సిన మ్యాచ్. అవి ఆ రెండు కూడా ఏంటంటే త్రీ డే ఇన్స్టిట్యూషన్ మ్యాచెస్, చాలా పెద్ద ప్లేయర్స్ ఆడతారు. వాటిని రెండింటిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర ఆడిపిస్తున్నాం. దాంతోనే ఏంటంటే ఇక్కడ లోకల్ పిల్లలందరికీ కూడా ఏం తెలుస్తుంది అంటే హైదరాబాద్లో ఆడే మ్యాచ్లు కూడా ఇక్కడ ఆడగలుగుతారు. మేము తయారు చేసిన పిచ్చులు కూడా బీసీసీఐ స్టాండర్డ్స్తో ఆ ప్రకారంగా తయారు చేసినాం. రంజీ మ్యాచ్లు కూడా ఫ్యూచర్లో ఇక్కడ ఆడితే ఆశ్చర్యమేం లేదు, అంత గొప్పగా ఇక్కడ తయారు చేసినాం.
అంటే ఒకప్పుడు రంజీ మ్యాచ్లు జరగాలంటే హైదరాబాద్లో మాత్రమే రాజీవ్ గాంధీ స్టేడియంలో జరిగేది. సో రంజీ మ్యాచ్లు అక్కడ జరుగుతాయి. దాంతోపాటు ఇక్కడ కూడా ఏమైనా రంజీ మ్యాచ్లు ప్లాన్ చేయబోతున్నారా? ఇక్కడ ఎలాంటి మ్యాచ్లు జరగబోతాయి?
అబ్సల్యూట్లీ మేము రంజీ మ్యాచ్లు ఇక్కడ తీసుకురావడానికి మా ప్రయత్నం పూర్తి స్థాయిలో చేస్తాం. ఎందుకంటే ఇది ఒక మొదటి మెట్టు. హైదరాబాద్లో మాత్రమే జరిగేటటువంటి చరిత్రలో ఇప్పుడు బయటకు వచ్చి ఆడిపిస్తున్నారు. ఇక్కడ ఇది ఈ వాతావరణము, ఈ పిచ్చులు చూసిన తర్వాత ఖచ్చితంగా హెచ్సిఏ కూడా ఏదో ఒక రంజీ మ్యాచ్ని ఇక్కడ తీసుకొచ్చే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ అనుమతులు కూడా ఇస్తారు. ఎందుకంటే ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాక హైదరాబాద్లో ఒక ఉప్పల్ స్టేడియం తప్ప ఇంకెక్కడ లేదు. కానీ ఇక్కడ మా దగ్గర ఉంది ఇక్కడ. కాబట్టి ఒకసారి అక్కడ ఒక మ్యాచ్ ఇక్కడ ఒక మ్యాచ్ పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. అది మేము రిక్వెస్ట్ చేస్తాం, ఆ ప్రయత్నం కూడా చేస్తాం. అలాంటి మ్యాచ్లు ఇక్కడ ఆడిపిస్తాం. తర్వాత ఫ్లడ్ లైట్స్ వచ్చిన తర్వాత రంజీ మ్యాచే కాదు, ఏదైనా నైట్ మ్యాచెస్ ఉంటే కూడా ఇక్కడ ఆడిపోయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అంటే ఈ యొక్క గ్రౌండ్లో ఓన్లీ వన్ టెస్ట్ మ్యాచ్లే ఉంటాయా? వన్ డే ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు కూడా కమింగ్ సూన్ ఆడ ఆడవిస్తారా?
అబ్సల్యూట్లీ ట్వంటీ ట్వంటీ మ్యాచెస్ ఆడొచ్చు, వన్ డే మ్యాచెస్ కూడా ఆడొచ్చు, టూ డే మ్యాచెస్ ఆడొచ్చు. ఇంతకుముందు త్రీ డే ఉండి ఇప్పుడు త్రీ డే తీసేసినారు, టూ డే చేసినారు, టూ డే మ్యాచెస్ ఆడొచ్చు. సో అవన్నిటికి కూడా ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము మా గ్రౌండ్ కానీ తర్వాత ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా ఉన్నాయి, ఏది తక్కువ లేకుండా ఉంది. ఒకటే ఏంటంటే హెచ్సిఏ నుంచి ఇక్కడికి వచ్చి ఆడే పరిస్థితి కల్పించాలా, ఆ విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా వస్తుందని నమ్ముతున్నాం మేము అట్లా.
Thank you sir.
Right.
So చూసారు కదా, ఒకప్పుడు క్రికెట్ రంజీ మ్యాచ్ ఆడాలంటే హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో మాత్రం ఆడేది. కాకపోతే ఇప్పుడు హెచ్సిఏ అనుమతితో కరీంనగర్లో కూడా ఒక గ్రౌండ్ నిర్మించారు. అద్భుతమైన ప్రతిభావంతులను గుర్తించి Karimnagar నుంచి పంపాలనే వీరి ఉద్దేశం. అదేవిధంగా ఒకప్పుడు క్రికెట్ ఆడాలంటే కోచింగ్ సెంటర్లకు వెళ్ళాలంటే లక్షలు లక్షలు కూడబెట్టుకుని అక్కడికి వెళ్ళి క్రికెట్ ఆడేవాళ్ళు. మరి ఇప్పుడు అదా అలాంటి పరిస్థితి లేదు. తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్తో సహా పోటీ పడే విధంగా కూడా ఇక్కడ గ్రౌండ్ నిర్మాణం చేపట్టామని కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా ఇక్కడ కమింగ్ సూన్ రాబోయే రోజుల్లో రంజీ మ్యాచ్లు కూడా జరుగుతాయని కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, అలుగునూరు నుండి.